Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ వీడియోలో aratikaya fry ఎలా చేయాలో చూపిస్తాను. aratikaya fry చేయడం అందరికీ తెలిసిందే, అందులో కొత్త ఏమీ లేదు. కానీ చిన్న వేరియేషన్ తోటి ఎలా చేయాలో చూపిస్తాను. చాలా రుచిగా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. దీనికోసం ముందుగా మనకి కావాల్సిన అరటికాయలు తీసుకోవాలి. నేను ఇక్కడ మూడు అరటికాయలు చిన్నవి తీసుకున్నాను. ఇప్పుడు ఈ అరటికాయలకి తొక్క తీసి వీడియోలో చూపించినట్టుగా మీడియం సైజు ముక్కల కింద కట్ చేసి నీళ్ళల్లో వేయాలి. నీళ్ళల్లో వేయడం వల్ల ముక్కలు నల్లబడవు. తర్వాత మనం ఒక పేస్ట్ చేసుకోవాలి. దానికోసం పచ్చి కొబ్బరి ముక్కలు, కారానికి సరిపడా ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, ఇంగువ ఇవన్నీ కలిపి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న అరటికాయ ముక్కల్లో నీళ్ళని తీసేసి ఒక వెడల్పాటి పళ్ళెంలో వేసుకోవాలి. అలాగే మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి ముద్దను కూడా అరటికాయ ముక్కల మీద వేయాలి. ముద్దంతా వేసిన తర్వాత అర చెంచా పసుపు కూడా వేయాలి. పసుపుతో పాటుగా కొంచెం కడిగిన కరివేపాకు, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేయాలి. ఇవన్నీ వేసిన తర్వాత ముద్ద అరటికాయ ముక్కలు బాగా కలిసేలాగా కలపాలి. మనం ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే వేపుడు కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అరటికాయ ఇష్టపడని వాళ్ళు కూడా అడిగి మరీ వేయించుకుంటారు. ఈ వేపుడికి బెస్ట్ కాంబినేషన్ పప్పు చారు కానీ టమాటా రసం కానీ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నం వేడి వేడి చారులో అది నంచుకుని తింటే భలే భలే అంటారు అందరూ. ఇలాగ ముక్కలన్నింటికి ముద్ద పట్టేలాగా కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు పక్కన పెట్టాలి. పది నిమిషాలు అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక మందపాటి మూకులో నూనె వేసి వేడి చేయాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఆవాలు, మినపప్పు పోపు వేసి ఎర్రగా వేయించుకోవాలి. పోపు ఎర్రగా వేగిన తర్వాత మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా అరటికాయ ముక్కలు, ఆ ముక్కలన్నీ వేసేయాలి. ముక్కలు వేసిన తర్వాత ఒకసారి పైకి కిందికి బాగా కలపాలి. ఇలా చేసుకునే వేపుడికి మనం మామూలుగా చేసుకునే దానికన్నా ఒక చెంచా నూనె ఎక్కువే పడుతుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, కానీ రుచిగా కావాలి అంటే ఒక చెంచా నూనె ఎక్కువ వేయండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ప్రతి రెండు మూడు నిమిషాలకు ఒకసారి మూత తీసి కలుపుతూ ఉండాలి. కొబ్బరి వేసాం కదా, కింద అంటుకుంటుంది. చూడండి, ఇక్కడ చూపిస్తాను. కింద ఒక లేయర్లాగా అంటుకుంది కదా, అలా ఎక్కువసేపు ఉంచేసామంటే మాడిపోతుంది. అందుకోసం మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత పెట్టి మగ్గించడం వల్ల ముక్క తొందరగా మెత్తబడుతుంది. ఇలా ప్రతి రెండు మూడు నిమిషాలకి మధ్యలో కలుపుతూ మూత పెట్టి ముక్క మెత్తబడే వరకు మగ్గించాలి. ఒకసారి ముక్క తీసి చెక్ చేద్దాము మెత్తబడిందా లేదా అనేది. మూడొంతుల వరకు మగ్గిపోయింది. మళ్ళీ కొంచెంసేపు మూత పెట్టి మగ్గిద్దాము. కాయలు లేతగా ఉన్నాయి కదా, తొందరగానే మగ్గిపోయాయి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేస్తే మగ్గిపోయి ఉంటుంది ఈ పాటికి. చూడండి, పొడి పొడిగా ఎంత చక్కగా వేగింది కదా వేపడం. ఇలా పొడి పొడిగా కాకుండా కొంచెం ముద్దగా ఇష్టపడే వాళ్ళు ఉంటే ఒక రెండు చుక్కలు నీళ్లు పోసి మగ్గించాలి, అప్పుడు ముద్దలాగా వస్తుంది. మనం ఫ్రై చేద్దాం అనుకున్నాం కాబట్టి ఇలా పొడి పొడిగా వేయించుకోవాలి.
అంతేనండి, అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ కట్టేసి మూత పెట్టేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే aratikaya కొబ్బరి వేపుడు రెడీ. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్తారు కదా. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదే మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీకు నచ్చినా నచ్చకపోయినా ఒక కామెంట్ మాత్రం ఇవ్వండి.